హలో అందరికి.
అల్లరి పిల్ల.
అలా పిల్ల వచ్చేసింది.
ఆ. అందరికీ ఉగాది పండుగ
అందరికి ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఎక్కడికి వెళ్తున్నావు?
మేము గుడికి వెళ్తున్నాము.
అవునా? గుళ్ళో ఎట్లా దండం పెడతారు?
మొక్కని కొడుకు పెట్టారు.
మొక్కొని పెడతారా?
ఆ మొక్కన తనసలేస్తారు.
ఆ. ఇంకా.
సో అలా మేమైతే అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని, అది ఈ ఉగాది రోజున కుదిరింది. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. లోపల ఫొటోస్ ఇంకా వీడియోస్ తీయనేలేదు, బట్ బయట వరకు అయితే నేను చూపిస్తున్నా. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత రష్లో కూడా చాలా బాగా అనిపించింది టెంపుల్ మాత్రం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో టెంపుల్ అంబియన్స్ కానీ బయట కానీ చాలా బాగుంది. ఇంకా పబ్లిక్ చాలా ఉన్నారని చెప్పేసి శీఘ్ర దర్శనం టికెట్ తీసుకొని దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాం.
చెప్పు హ్యాపీ ఉగాది అను.
మిథునం. అలాగే ఈ టెంపుల్.
ఇదండి మా చిన్ని వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే like, share, comment and don't forget to subscribe to Allaripilla Anvika.